కడపలో 42వ మహానాడు అయితే తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది. ఈ మహానాడుకి ఇప్పుడు ఎటువంటి ఇది రాకుండా, ఎటువంటి భద్రతా కారణాల విషయంలో ఎటువంటి తగాదా రాకుండా పూర్తిగా అయితే పోలీసులు అయితే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే అది రాజశేఖర రెడ్డి గారి ఇలాకా కాబట్టి. ముఖ్యంగా ఈ కడపలోనే పులివెందుల కూడా ఉంటుంది. అనుకున్న విధంగానే పులివెందులో ఉన్నటువంటి పార్టీ ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ మహానాడును పురస్కరించుకొని తెలుగుదేశం బ్యానర్లు, జెండాలు కట్టడం జరిగింది. దీంతో ఈ జెండాల్ని, బ్యానర్లను అయితే వైసీపీ కార్యకర్తలు కొంతమంది పీకేశారు. పీకేసిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు దాన్ని అక్కడ మళ్ళీ పాతేయడం జరిగింది. ఎక్కడ అక్కడ యథాస్థానంలో పెట్టారు. వాళ్ళైతే ఎటువంటి ఇది చేయలేదు, అంటే వాళ్ళతో తగువులాడడానికి అయితే వెళ్ళలేదు. ఆ తర్వాత మళ్ళీ అదే నాయకులు అంటే కార్యకర్తలు వచ్చి మళ్ళీ పీకేశారు. ఏం పీక్కుంటారో పీక్కోండి, మేమైతే వీటిని పీకేస్తున్నామంటూ మళ్ళీ రెచ్చగొట్టే ధోరణిలోనైతే వైసీపీ కార్యకర్తలు ప్రవర్తించడం జరిగింది. దానికి మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే కొంచెం సీరియస్ అయ్యారు. కానీ ఈలోగా పోలీసులు ఆ విషయాన్ని తెలుసుకొని అక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేశారు. వైసీపీ కార్యకర్తల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని ఎటోళ్ళని చెదరగొట్టారు. వెంటనే బీటెక్ రవికి అయితే ఈ విషయం తెలిసింది. ఆయన అయితే పులివెందుల వెళ్తున్నానని చెప్పగానే కార్యకర్తలు అందరూ కూడా మళ్ళీ పులివెందులకైతే పయనమయ్యారు చాలా మంది. అయితే చివరికి బీటెక్ రవి అక్కడికి వెళ్తే మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి కాబట్టి ఆయన అయితే అక్కడికి వెళ్లకుండా కొంతమంది నాయకులే నివారించారు. తెలుగుదేశం నాయకులే ఆయన్ని నివారించారు. ఆయన అయితే ఇప్పుడు రెండో రోజు జరుగుతుంది కదా మహానాడు, అక్కడికే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికైతే బీటెక్ రవి నేను పులివెందుల వెళ్ళి తేల్చుకుంటాను, ఎవడు ఎటువంటి మాట్లాడాడో అందరికీ సరైనటువంటి సమాధానం చెబుతాను అంటున్నారు. బీటెక్ రవి కనుక మళ్ళీ అక్కడికి వెళ్తే పెద్ద రాద్ధాంతమే అవుతుంది. పోలీసులు అయితే బీటెక్ రవిని రాకూడదని అక్కడ నాయకులకి రిక్వెస్ట్ చేస్తున్నారు. అంటే పోలీసుల పరిస్థితి ఎలా ఉంటుందంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లు ఉంటుంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి తప్పకుండా వినాల్సిందే. అది వైసీపీ ఉన్నా తెలుగుదేశం వాళ్ళు ఉన్నా ఇక్కడ తప్పు ఒప్పులు పక్కన పెడితే ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే దానికి అనుగుణంగా ప్రవర్తించాల్సినటువంటి పరిస్థితి పోలీసులది. ఒకప్పుడు వైసీపీ మాట వినేవాళ్ళు, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ మాట వింటున్నారు. ఇక్కడ తప్పు ఎవరిదుందో వాళ్ళని మాత్రం మేము సపోర్ట్ చేస్తామని మొదటి నుంచి పోలీసులు కనుక అనగలిగితే బహుశా పోలీసు వ్యవస్థలో రాజకీయం దూరేది కాదు. కానీ ఇప్పుడు ఏ రాష్ట్ర రాజకీయమైనా సరే పోలీసు వ్యవస్థలో పూర్తిగా దూరిపోయింది. పోలీసు వ్యవస్థని శాసిస్తుంది.